పేరు రమణన్న.
రమణన్న. అన్న ఓటుందా?
ఓటు ఉందన్న.
ఓటు మండపేటలోనుందా?
మండపేటలో ఉంది.
ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు ఈసారి?
మా బాస్ thota trimurthulu గారికి.
thota trimurthulu గారికి. బాస్ గుర్తేంటి?
Fan.
Fan. Party? Party YSR party.
YSR.
మరి ఇప్పుడు దాకా ఎమ్మెల్సీగా ఉన్నారు కదా, ఎమ్మెల్యేగా చేద్దాం అనుకుంటున్నారు ఈసారి?
అయినా వస్తాడు. ప్రజలు మంచి చేసి కూడా రావాలి కానీ ప్రజలకు మంచి చేయడం ఎందుకండి మాకు?
ఖచ్చితంగా గెలిపిస్తారా? అంతేనా?
అంతే,
మూడు సార్లుగా ఏమి జోగేశ్వర గారు ఏం చేయలే?
ఏం చేయలేదు.
ఏం చేయలే. బాబాయ్ ఓటుందా మీకు?
ఒకటి ఉందండి.
మీ పేరు?
సూరిబాబు అండి.
సూర్యబాబు గారు. ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? 5 ఏళ్ళుగా ఎలా ఉంది పాలన?
నా పాలన బాగానే ఉందండి, మరి బాగానే ఉందండి.
పాలన బాగానే ఉంది. పథకాలన్నీ అందుతున్నాయా?
అందుతున్నాయండి.
మరి ఈసారి ఓటు ఫ్యాన్కి వేస్తారా?
ఫ్యాన్కి వేస్తాను మరి రూల్ కానీ, మరి అందంగా పథకాలు వస్తున్నాయి కాబట్టి ఫ్యాన్కి వేయాలి మరి అంతే.
రైట్. రెడీ. బాబాయ్ మీ పేరు?
ఏమండి?
పేరు?
వడ్డాది రమణ అండి.
రమణ గారు ఓటు ఉందా మీకు?
ఉందండి.
మండపేటలో ఉందా?
మండపేటలోనండి.
ఉంది. అయితే ఈసారి మరి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
జగన్ గారిని.
జగన్ గారికి. జగన్ గారి గుర్తు ఏంటి? జగన్ గారి గుర్తు ఏంటి?
ఫ్యాను.
ఫ్యాను. మరి ఇక్కడ జగన్ గారి గుర్తు మీద పోటీ చేస్తున్న అభ్యర్థి ఎవరు తెలుసా?
తెలుసండి.
ఎవరండి?
thota trimurthulu గారు.
ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు ఆయనకి? ఆయనకి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
ఎందుకు వేస్తున్నామంటే మనకేదో కొంచెం మంచి పని చేస్తున్నారు కాబట్టి వేస్తున్నామండి.
జరిగినాయా?
అదండి.
జరిగినాయి, మంచి జరిగింది, అందుకని వేద్దాం అనుకుంటున్నారు. ఓకే. అన్న నీ పేరు?
శివశంకర్.
శివశంకర్ గారు. ఓటు ఉందా మీకు?
ఉందండి.
వ్యాపారం ఎలా నడుస్తుంది?
వ్యాపారం యావరేజ్గా ఉంటుంది.
పర్లేదు. ఓకే. ఓటు మరి ఈసారి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
అది పర్సనల్ కదండి.
అప్పు ఏంటి అందరికీ బాగా బాగా పబ్లిక్ అవ్వద్దులే కానీ వ్యాపారం అంతా బాగానే ఉంది.
అంటే పబ్లిక్ అవ్వం కదండి ఏదైనా. అది ఉంటుంది ఏదో.
ప్రభుత్వం ఇచ్చే పథకాలు అందుతున్నాయా మీకు?
పర్లేదండి, బాగానే.
బాగానే ఉంది. గత ప్రభుత్వంలో పథకాలు బాగా అందాయా? ఈ ప్రభుత్వంలో బాగా అందాయా?
ఇందులోనే బాగా అందినాయి.
ఈ ప్రభుత్వంలోనే బాగా అందాయి పథకాలు.
అది
ఈ నచ్చినాయా, గత ప్రభుత్వమే నచ్చినాయా?
గతంలో అంటే కొంచెం వెనకాల ఉన్న వాళ్ళకి చేశారు తప్ప మనకేం చేయలేదు.
ఈ ప్రభుత్వం
ఇదైతే వెనకాల లేకపోయినా సరే కొద్ది కొద్ది చెప్పి చేశారు.
చేశారు. మరి ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు 3 సార్లుగా ఆయన ఎమ్మెల్యే కదా, నియోజకవర్గంలో ఏం చేశారు ఆయన?
అవునండి. ఈ రోజు వరకు అంటే మండపేట అంత డెవలప్మెంట్ లేదండి.
లేదు, చాలా డిసప్పాయింట్మెంట్గా ఉన్నారు.
చుట్టుపక్కల చేశారు కానీ అదే
త్రిమూర్తులు గారు వస్తే డెవలప్ చేస్తారు అనుకుంటున్నారా?
అనుకుంటున్నామండి ప్రజెంట్ మరి.
అనుకుంటున్నారు.
అది
త్రిమూర్తులు గారు వస్తే డెవలప్ చేస్తారు అనుకుంటున్నారా?
అనుకుంటున్నామండి ప్రజెంట్ మరి.
అనుకుంటున్నారు.
అది
మళ్ళీ జగన్ గారికి ఓటేసి త్రిమూర్తులు గారిని గెలిపిద్దాం అనుకుంటారు.
అంటే ఓటు విషయం అంటే అది కష్టం మాది అంతే.
చెప్పరు కానీ ఓకే, మార్పు కోరుకుంటున్నారు నియోజకవర్గంలో.